అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. ఇప్పుడు ఈ తరగతిలో మరి అర్ధాలంకారాల్లో చాలా ముఖ్యమైన అలంకారాన్ని కూడా మీకు ఒకటి పరిచయం చేస్తున్నాను. ఎందుకనంటే మరి అర్ధాలంకారంలో మీకు మొదటిగా ఉపమాలంకారాన్ని చెప్పాను కదా. ఉపమాలంకారం చెప్పిన తర్వాత వెంటనే మరొక అలంకారం చెప్పుకోవాలి. ఆ అలంకారం ఏంటనేది మీకు పరిచయం చేస్తాను. ఇది గత మరి ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇచ్చినటువంటి మరి అలంకారం ఇది. కాబట్టి ఉపమాలంకారం చెప్పిన వెంటనే మరి ఈ అలంకారం కూడా మరి అందరూ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఓకేనా? మరి ఏంటి అలంకారం అంటే చూడండి ఇక్కడ ప్రతీపాలంకారము. ఏంటండి ప్రతీపాలంకారము? ప్రతీపము అంటే అర్థం ఏంటంటే, ప్రతీపం అంటే విపరీతము అని అర్థం. విపరీతం, విపరీతం. ఏంటి ఈ ప్రతీపాలంకారం అంటే మరి ఉపమాలంకారానికి వ్యతిరేకమైన అలంకారం ఏదైనా అడిగితే ప్రతీపాలంకారము. ఏంటి సార్? వ్యతిరేక ఉపమాలంకారం ఏదని ప్రశ్న అడిగితే, వ్యతిరేక ఉపమాలంకారం అంటే ఉపమాలంకారానికి వ్యతిరేకమైన అలంకారం ఏదని అడిగితే ప్రతీపాలంకారము. కాబట్టి ప్రతీపం అంటే విపరీతం అని అర్థము. రైట్. ఇక్కడ మనం దీని యొక్క నిర్వచనాలు చూద్దాం. ప్రతీపాలంకారం ఉపమానమును ఉపమేయముతో చెప్పిన ఎడల అది ప్రతీపాలంకారం అవుతుంది. జాగ్రత్త గమనించాలి, చిన్న పాయింట్ నేర్చుకోవాలి. ఉపమానమును ఉపమేయముగా చెప్తే, పోల్చి చెప్తే దాన్ని ప్రతీపాలంకారం. ఉపమాలంకారం అంటే ఏంటి? ఉపమేయమును ఉపమానంతో పోల్చితే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఉపమాలంకారం అంటే ఏంటి ఇప్పుడు నేర్చుకున్నాం. ఉపమా అంటే, ఉపమాలంకారం అంటే ఏంటి సార్? ఉపమేయాన్ని ఉపమేయాన్ని ఉపమానంతో పోల్చాలి. ఉపమానంతో పోల్చితే ఇది ఉపమాలంకారం. ఉపమేయాన్ని ఉపమానంతో పోలుస్తాం. కానీ ప్రతీపాలంకారం ఏంటండి? ఉపమానమును ఉపమేయంతో పోలుస్తాం. అంటే ప్రతీపాలంకారం చూడండి, ప్రతీపాలంకారము ఉపమానమును ఉపమానాన్ని ఉపమానాన్ని ఉపమేయంతో పోలుస్తాం. ఉపమేయంతో పోల్చితే దానిని ప్రతీపాలంకారం అంటాము. చిన్నది తేడా.
అందరికీ తెలిసింది ఉపమానం. ఉపమేయాన్ని ఉపమానంతో పోల్చి చెప్తే దాన్ని ఉపమాలంకారం. కానీ ఇక్కడ ప్రతీపాలంకారం ఉపమానాన్ని ఉపమేయంతో పోల్చి చెప్తే దాన్ని ప్రతీపాలంకారం. అందుకే వ్యతిరేక ఉపమాలంకారం అంటారు దేనిని? ప్రతీపాలంకారాన్ని. చూడండి, ఇక్కడ ఇంకా మీకు డీటెయిల్గా ఎగ్జాంపుల్స్ ఇస్తాను. గత ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇచ్చిన మరి ప్రశ్నలు కూడా ఇస్తాను. ఉపమాలంకారమును ముందు వెనకలుగా మార్చితే అది ఏ అలంకారం అవుతుందంటే ప్రతీపాలంకారం అవుతుంది. ఉపమాలంకారమును ముందు వెనకలుగా మారిస్తే అంటే ఉపమాలంకారం ఉపమేయము ఉపమానంతో ప్రారంభమవుద్ది, దాన్ని వెనక మార్చండి. ఉపమానమును ఉపమేయముతో పోలిస్తే ప్రతీపాలంకారము. ఇంకా చెప్పాలంటే ఉపమాలంకారమును తలకిందులు చేస్తే వచ్చే అలంకారం ఏమిటి? అర్థమవుతుంది సార్? ఉపమాలంకారమును తలక్రిందలు చేస్తే వచ్చే అలంకారమే ప్రతీపాలంకారము. రైట్, ఎగ్జాంపుల్కి వెళ్తే మీకు అర్థమైపోద్ది. ఓకేనా? ఎగ్జాంపుల్ చూడండి. పద్మములు నీ కన్నులతో సమానములు. ఇందులో అలంకారం ఏదైనా అడుగుతాడు, జాగ్రత్తగా వినాలి. చాలా మంది ఇలా తెలియక పద్మములు నీ కన్నులతో సమానములు అనగానే ఇక్కడ మరి ఉపమాలంకారం వలే కట్టలేదని రూపకాలంకారం పెట్టేసే వాళ్ళు ఉన్నారు. అందుకని కొద్దిగా జాగ్రత్తగా గమనించాలి. పద్మములు నీ కన్నులతో సమానములు. ఇక్కడ ఏమనండి? పద్మములు నీ కన్నులతో సమానం, పద్మములు కన్నులతో సమానం అన్నారు. మనం వాస్తవంగా చెప్పాలంటే నీ కన్నులు పద్మముల వలె అందముగా ఉన్నాయి అంటాం. అంటే కన్నుల్ని పద్మాలతో పోలుస్తాం. కానీ దానికి తలకిందలు చేయండి, పద్మములు నీ కన్నులతో సమానములు. కాబట్టి సమానం అనే మాట పోలికకి చెప్పబడుతుందని మీకు ఉపమావాచక పదాల్లో ఇచ్చాను. కాబట్టి ఇక్కడ పద్మములు నీ కన్నులతో సమానం, నీ కన్నులు పద్మములతో సమానం కాదు, పద్మములే నీ కన్నులతో సమానం. అంటే నీ కన్నులే చాలా గొప్పవి పద్మముల కంటే. ఓకేనా? రైట్. పూర్ణచంద్రుడు నీ ముఖసముడు. పూర్ణచంద్రుడు నీ ముఖముతో సమానమైన వాడు. కానీ నీ ముఖము చంద్రబింబం వలె లేదు, చంద్రబింబమే నీ ముఖం వలె ఉంది. తిరగేయండి అంతే, తిరగేస్తే సరిపోద్ది. అందుకనే వ్యతిరేక ఉపమాలంకారము ప్రతిపాలంకారం అంటారు. చూడండి ఇక్కడ ఇంకా మీకు అవర్ణ్యమైన, అవర్ణ్యం అంటే ఏంటండి? ఉపమానం. వర్ణ్యము అంటే ఉపమేయం. మీకు ఉపమాలంకారాన్ని బాగా ఒకటికి రెండు సార్లు చూడండి. అవర్ణ్యమైన ఉపమానమును అంటే అవర్ణ్యం అంటే ఉపమానమును ఉపమేయముగా చేసుకుని వర్ణనీయ వస్తువును తిరస్కరించుచు చెప్పిన ఎడల అది ప్రతిపాలంకారమే.
కాబట్టి ఉపమానమును ఉపమేయముతో వర్ణించి చెప్పడాన్ని ప్రతీప అలంకారం అంటారు. ఇంకా దీని మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలాగొచ్చాయో కూడా మనం నేర్చుకుందాం చూడండి. ప్రతీపాలంకారము, దీన్ని వ్యతిరేక ఉపమాలంకారం అంటారు. కాబట్టి ప్రతీపం అంటే అర్థం ఏంటండి? విపరీతమని అర్థము. ఓకేనా? ఇంకొకటి, పద్మములు నీ లోచనములతో సమానము. పద్మములు నీ లోచనములతో సమానము. నీ లోచనములు అంటే నీ కన్నులతో సమానము. నీ కన్నులే గొప్పవి కాబట్టి నీ కన్నులతో పద్మములు పోల్చాడు, కన్నులతో పద్మాన్ని పోల్చాడు. ఉపమాలంకారం ఏంటి? కన్నుల్ని పద్మాలతో పోల్స్తాడు. నీ కన్నులు పద్మముల వలె ఉన్నాయంటాడు, కానీ ఇక్కడ పద్మములే నీ కన్నులతో సమానంగా ఉన్నాయి. రివర్స్ అయింది అంతే. నీ లోచనములు పద్మముల వలె అందముగా ఉన్నాయి అంటే నీ కన్నులు పద్మముల వలె అందముగా ఉన్నాయి. కానీ దాన్ని ప్రతిపాలంకారం చేస్తే పద్మములు నీ లోచనములతో సమానంగా ఉన్నాయి. తర్వాత చూడండి, చంద్రుడు నాయిక ముఖములా ఉన్నాడు. చంద్రుడు నాయిక అంటే ఒక మరి నాయిక, కావ్య నాయికల ముఖములా ఉన్నాడు. కాబట్టి చంద్రుడు నాయిక ముఖములా ఉన్నాడు. కాబట్టి నాయిక ముఖమే గొప్పది చంద్రుడి కంటే. కాబట్టి చంద్రుడు ఎలా ఉన్నాడట? నాయిక ముఖములా ఉన్నాడు. ఇది గత ప్రశ్న సార్, ప్రీవియస్ పరీక్షలో ఇచ్చినటువంటి ప్రశ్న. ఐదు, చంద్రుడు నీ ముఖంతో సమానము. నీ ముఖం చంద్రుడితో సమానం కాదు, చంద్రుడు చంద్రుడి ముఖమే నీ ముఖంలా ఉంది. తర్వాత చివరిది, ఆ చీకటి నీ కురులతో సమానము. ఆ చీకటి నీ కురులతో సమానం అంటే నీ కురులే చాలా దట్టమైనటువంటి చీకటితో పోలి ఉంది కాబట్టి ఆ చీకటి నీ కురులతో సమానం. నీ కురులు చీకటితో సమానం కాదు, చీకటే నీ కురులతో సమానము. అంటే నీ కురులే చాలా గొప్పవి అని అర్థం. ఈ విధంగా చూడండి, ఇక్కడ ఉపమాలంకారాన్ని ఉపమాలంకారాన్ని తలక్రిందులు చేస్తే వచ్చే అలంకారమే ప్రతీపాలంకారము. ఇది కూడా మనకి గత ప్రశ్నలు అడిగాడు. ఉపమాలంకారాన్ని తలక్రిందులు చేస్తే వచ్చే అలంకారం ఏదని అడిగి నాలుగు ఆప్షన్ ఇస్తాడు. గుర్తుపెట్టుకోండి, ప్రతీపాలంకారము. ఈ విధంగా మరి ఇలాంటివి కూడా నేర్చుకోగలిగితే ఎవ్వరూ పెట్టలేనటువంటి మరి ఆన్సర్ని నువ్వు మాత్రమే పెట్టగలవు. ఒక్క మార్క్ అందరికంటే ఒక్క మార్కు, ఒక హాఫ్ మార్క్ తెచ్చుకున్నా సరే ఉద్యోగం నీకే వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇలాంటి అంశాలను కూడా మీరు నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటున్నాను. నీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వారికి మన ఛానల్ని పరిచయం చేయండి. మరి దీని మీద మరి చిందాడ చిన్నోడని యాప్లో మరి యాభై ప్రశ్నలతో మరి ప్రతి చాప్టర్ మీద ఎగ్జామ్స్ పెడుతున్నాను కాబట్టి వాటిని రాసి విజయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.